మరి ఎస్ మన నెక్స్ట్ అవార్డ్ బెస్ట్ లీడింగ్ యాక్టర్ మరి బెస్ట్ లీడింగ్ యాక్టర్ ఎవరో కాదు పుష్ప టూ సినిమాకి అల్లు అర్జున్ అర్జున్ గారు గారు పుష్ప టూ సినిమాకి గాను ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఈ అవార్డ్ ని అందుకుంటూ ఉన్నారు ప్రతి ఒక్క మైన్యూట్ డీటెయిల్ ని అద్భుతంగా చూపిస్తూ ఒక మాస్ ఇమేజ్ తో పాటు ఒక క్లాస్ టచ్ ని కూడా ఇస్తూ పర్ఫామ్ చేసి అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి ఐకన్ స్టార్ అలు అర్జున్ గారికి హార్డీ కంగ్రాచులేషన్స్ సిల్వర్ మొమెంటో ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందిస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి వరులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు ర్జున్ గారు అల్లు అర్జున్ ముక్కలు మాట్లాడవలసిందిగా అందరికీ నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫార్ దిస్ ప్రెస్టేజెస్ తెలంగాణ గద్దర్ అవార్డ్ I'd like to thank the government of Telangana for this wonderful initiative. And uh, my respect to the Honorable Chief Minister, Sri Reyanth Redan Alage, Deputy Chief Minister, Bhatti Gharke, Vedik Medhunapadal, Dilraj Garki Andarki. Thank you so much. And uh, this is not possible without my lovely director, Sukumar Garu. Darling, thank you so much. I love you. The award uh, is purely your vision and your love. Thank you, darling. అండ్ థ్యాంక్స్ టు మై ప్రొడ్యూసర్స్ మై ఆర్టిస్ట్స్ మై టెక్నీషియన్స్ మై క్రూ దర్ టీమ్ ఆఫ్ పుష్ప అండ్ స్పెషల్ మెన్షన్ టు రాజ్మౌళి గారు సార్ థ్యాంక్ యూ సో మచ్ మీరు ఆ రోజు పుష్ప వన్ హిందీలో రిలీజ్ చేయమని చెప్పే ఈ ఫినామిన ఉండేది కాదు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐఎమ్ సర్చింగ్ ఫర్ ద బెస్ట్ ఒకేషన్ టు థ్యాంక్ యూ ఫర్ దిస్ అండ్ ఇట్స్ అ వెరీ స్పెషల్ అవార్డ్ బికాస్ నేను పుష్ప టూ గెలిచిన గెలిచిన మొదటి అవార్డు ఇది ఐ లైక్ టు డెడికేట్ దిస్ అవార్డ్ టు ఆల్ మై ఫ్యాన్స్ ఐ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ ఐ హోప్ టు మేక్ యూ ఆల్ మోర్ ప్రౌడ్ ఐ లవ్ యూ మై ఆర్మీ థ్యాంక్ యూ అండ్ ఇంకా ఫిల్మ్ అవార్డ్స్ కాబట్టి సరదాగా సినిమాల నుంచి ఒక డైలాగుల కదా ఓకే సరదాగా పుష్ప సినిమా నుంచి ఒక డైలాగ్ ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డ గోంట గంగమ్మ తల్లి చేతలో ఆట తలలు నరికినట్టు రప్ప రప్ప నరిగితే ఒక్కొక్క పుష్ప పుష్పరాజ్ అసలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఐడ్ లైక్ టు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ పీపుల్ ఆల్ అక్రాస్ ద కంట్రీ ఫర్ మేకింగ్ దిస్ ఫిలిం అండ్ ఇంకెవరైనా మర్చిపోయితే క్షమించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ వన్స్ అగైన్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ దిస్ వండర్ఫుల్ ఇనిషియేటివ్ ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను జై హింద్ జై తెలంగాణ జై హింద్